హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఎంతో హెల్దీ రెసిపీ egg curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఎగ్ గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసిన ఎగ్గుని పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హీట్ అయినాక పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత పావు స్పూను పసుపు, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని అంతా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు గంటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఒక 2-3 నిమిషాలు. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న టమాటా ముక్కల్ని అందులోకి వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ టమాటా తీసుకున్నాను. హాఫ్ కేజీ టమాటాకి 2 స్పూన్ల కారం వేసుకోవాలి, 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఈ టమాటా కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుంది. పావు గంటలో చేసేసుకోవచ్చు ఈజీగా. ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత టమాటాలు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మనం పొట్టు తీసి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను అందులో వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కోడిగుడ్లు ఆయిల్లో ఫ్రై చేసి వేసుకుంటే కోడిగుడ్లోని విటమిన్స్ అనేవి ఉండవండి. అందుకే ఆయిల్లో ఫ్రై చేయకుండా నేను డైరెక్ట్ కర్రీలోనే వేస్తున్నాను. ఎగ్స్ వేసిన తర్వాత అంతా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్నాక 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి అంతా కలయబెట్టుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక 5-6 నిమిషాల వరకు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా తొందరగా అవుతుంది, తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది ఈ రెసిపీ. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి మరిన్ని రెసిపీస్ కోసం. Thank you for watching అండి.